Details చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తిహార్ జైలులో ఉన్న ఎమ్మెల్సీ కవితతో బీఆర్ఎస్ నేతలు ములాఖత్ అయ్యారు. ఈ మేరకు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కవితను జైలులోనే కలిశారు. అయితే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళి గురించి వారిని ఆమె అడిగి తెలుసుకున్నట్లుగా సమాచారం. అదేవిధంగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చిన విషయంపై వారి మధ్య చర్చకు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తిహార్ జైలులో ఉన్న ఎమ్మెల్సీ కవితతో బీఆర్ఎస్ నేతలు ములాఖత్ అయ్యారు. ఈ మేరకు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కవితను జైలులోనే కలిశారు. అయితే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళి గురించి వారిని ఆమె అడిగి తెలుసుకున్నట్లుగా సమాచారం. అదేవిధంగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చిన విషయంపై వారి మధ్య చర్చకు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇసుక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తిహార్ జైలులో ఉన్న ఎమ్మెల్సీ కవితతో బీఆర్ఎస్ నేతలు ములాఖతయ్యారు. ఈ మేరకు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అండ్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కవితను జైలులోనే కలిశారు. అయితే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు అండ్ లోక్సభ ఎన్నికల పోలింగ్ సరళి గురించి వారిని ఆమె అడిగి తెలుసుకున్నట్లుగా సమాచారం. అదేవిధంగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చి విషయంపై వారి మధ్య చర్చకు వచ్చినట్లుగా తెలుస్తోంది. రైట్ గా దీనిపై మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. మహేందర్ రెడ్డి, చెప్పండి, కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
సనా, కవితకు బెయిల్ అనేది ఇంకా చర్చ కొనసాగుతూనే ఉంది. ఒకవైపు హైకోర్టులో కూడా మరోసారి అక్కడ బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇప్పటికే సిబిఐ ఈడీ కేసులో అరెస్ట్ అయినటువంటి కవితను ఒక్కొక్క పరామర్శ పెరుగుతున్న పరిస్థితి. ఆ మొదట్లో బీఆర్ఎస్ తరపు నుంచి కేవలం కేటీఆర్ అలాగే కవిత తల్లి శోభమ్మనే వెళ్లారు. ఇప్పుడు కేసీఆర్ అదే బీఆర్ఎస్ నేతలు కూడా ఒక్కొక్క ములాఖాట్లకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే బాల్క సుమన్ అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా వెళ్ళి ఆ మొత్తంగా కవితను ములాఖాత్ అయ్యారు. ఈ విషయం పైన ఏదైతే గతంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయో ఆ పార్లమెంట్ ఎలక్షన్ లో రివ్యూలు మొత్తంగా తనకు చెప్పినట్టుగా తెలుస్తుంది. అలాగే బెయిల్ పైన కూడా ఆరా తీసినట్టుగా కూడా తెలుస్తుంది. సో కవిత బెయిల్ పిటిషన్ పైన ఇప్పటికే చర్చలు అయితే ఒకవైపు వాదనలు అయితే వినిపిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు కనుక హైకోర్టులో 20వ తారీఖు ఏదైతే పెండింగ్ ఉందో ఇప్పుడు కనుక రాకపోతే సుప్రీంకోర్టులో ఫైనల్ గా వేసుకుంటారు. సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుందని ఆశతో అయితే ఇటు కవిత ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లీగల్ టీం కూడా చాలా యాక్టివ్ గా కవిత బెయిల్ కోసం అయితే పనిచేస్తున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you for the updates Mahender.